ప్లీజ్. బాబాయ్, ఏంటి బాబాయ్ కొంచెం కూడా డీసెన్స్ లేకుండా?
A for Apple.
అవును యాపిల్.
దీనికి ఏంటరా ఇంత రియాక్షన్ ఇచ్చావు?
నువ్వేదో తప్పు తప్పుగా అనుకుంటే నేనేం చేయను?
తప్పు తప్పుగానా? అంటే తప్పండి తెలుసా నీకు?
తెలుసు.
ఏంటో?
నేను చెప్పను.
యా,
నేను చిన్నపిల్లాడినిగా.
బాగా ముదిరిపోయావు నువ్వు. ఇంటికి పోయి నీ సంగతి చెప్తా.
ఉండు బాబాయ్, వీళ్ళ ఆంటీ వచ్చేంత వరకు నేను తనకి కంపెనీ ఇవ్వాలి.
యా, టైం రా. పేరేంటి?
పర్వాలేదు బాబాయ్గా చెప్పు. లిల్లీ.
బాగానే కంట్రోల్లో పెట్టానా? ఏదో సరిగ్గా చదువుతాడా?
ఓకే
ఇప్పుడెంత ముదిరిపోయింది, ఫ్యూచర్ ఏంటో.
బాబాయ్, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ గురించి బాగా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
గర్ల్ ఫ్రెండా?
Yeah, I'm a girl, you know. And she's my friend, girlfriend.
బాగుందిరా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా ఉందా.
ఏంటి ఇంత రియాక్షన్ ఇచ్చావు?
చిన్నప్పటి నుంచి భయపడినప్పుడల్లా నా రియాక్షన్ ఇంతేనండి.
ఆ రోజు, ఈ రోజు నువ్వు. Lily, let's go.
Let's to go.
బాబాయ్, నిజంగానే భయపడ్డావా?
ఏంట్రా దాన్ని చూసి మనిషి అన్నోడు ఎవడైనా భయపడతాడు రా. Let's go. ఏంటి మనోడు తెగ టెన్షన్ పడుతున్నాడు?
నేను కనుక్కోతాను. ఏంటి ఇందాక నుంచి తెగ టెన్షన్ పడిపోతున్నావు? ఫ్యామిలీ ప్రాబ్లమ్సా?
కాదు, ప్రొఫెషనల్ ప్రాబ్లం. మా ఎండి గారి సిస్టర్ ఇవాళ డిన్నర్కి వస్తా ఉన్నారు. లైవ్ మ్యూజిక్ ఏర్పాటు చేశాను. ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
మా ఆమె తీసుకోవచ్చు కదా.
హ్యాండ్ అంటే ఈ హ్యాండ్ కాదు, music. Music.
Oh, music is fantastic, I know it very well.
You know music?
Yeah.
You know saxophone?
Saxophone అంటే gramophone, telephone, cell phone mix చేసి రాజస్థాన్ లో రంగరించి పాకిస్తాన్ లో ఫిక్స్ చేసి హిందుస్థాన్ లో ఇచ్చాననుకో, జస్ట్ 5,000 వద్దంతే.
5000?
Yeah.
You mean 5000?
కావాలంటే 10,000 వచ్చేలో రాసుకుని 5,000 కమిషన్ తీసుకోవా?
కమిషన్?
అదే మా గిఫ్ట్ అనుకో.
నీకు మ్యూజిక్ బాగొచ్చా?
బాగా కాదు, చాలా బాగొచ్చు.
చాలా బాగా అక్కర్లేదు, ఒక మాదిరిగా వస్తే చాలు. ఇంకో 2 hours లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి.
1 hour లో స్టార్ట్ చేస్తే నీకైనా ప్రాబ్లమా?
బోల్డ్ ప్రాబ్లం. ఎండి గారి సిస్టర్ అవడానికి 2 hours పడుతుంది.
ఇంత అందంగా వాయిస్తారని తెలిసినట్టయితే ఇంకో 20,000 ఎక్కుండేవాడిని కదా. సార్, ఎండి గారు సిస్టర్ వస్తున్నారు. Oh oh, good evening madam.
Good evening.
మిమ్మల్ని చూసి చాలా కాలమైంది. ప్లీజ్ కమింగ్, రండి. What ma'am, any problem?
Lovely music.
No, live music.
Live? Wow.
<laughs> నేనే అరేంజ్ చేశాను మేడం. ఎలా ఉంది?
Oh, very good.
Thank you. Coming.
ఏంటి?
అదే నా promotion madam. Yeah, live music.
మీరు వెళ్ళి పని చూసుకోండి.
Okay madam.
I think he is very emotional about promotion. Yeah. Rascal, వీడేంటి ఇక్కడున్నాడు? చెప్తా వీడి పని.
సారీ.
ఏంటిది? ఇదేనా మీ లైవ్ మ్యూజిక్?
ఎరా, ఇది లైవ్ రికార్డింగ్?
అవును.
నేను అడిగేది మీరు ఇప్పుడు ఇక్కడ వాయిస్తున్నారా అని.
రే, అడగడానికి తనెవరు కనుక్కో.
ఈ హోటల్ ఎండిని.
ఇంత చిన్న వయసులో ఇంత పొట్టి స్కర్ట్ వేసుకుని ఇంత పెద్ద హోటల్ మీరు ఎండి అయ్యారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం.
నమస్తే.
చూడండి మేడం, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి. This is good music, but the person is different. Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done with the same person. Because person is not music, music is not person. So person always can't change the music, music can't change the person. So where is the point in talking about this person? Where is the point in asking about this music?
What?
What? ఏమైంది? ఎందుకు మ్యూజిక్ ఆపేశారు?
సమయానికి మీరే వచ్చారు. మీరే చెప్పండి సార్, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి కదా?
కావాలి.
Then that is a good music, but the person is different.
Yeah.
Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done by the same person. Because music is not person, person is not music. Because always music is music and person is person. Because music can't change the person, person can't change music. So
అర్థం కావట్లేదురా,
మళ్ళీ మొదటి నుంచి వద్దాం.
వద్దు వద్దు బాబు, వద్దు.
Stop it! Get out!
Work out అవ్వట్లేదురా, నువ్వు కూర్చున్నావు మంచిగా.
రాకపోతే లోన్ సీడీ ఉంది, ఆన్ చేసుకో.
ఎరా వర్కౌట్ అయిద్దా?
ఆ హోటల్లో పూలే కాదు కాళ్ళు కూడా ఎట్టొద్దన్నారు. ఇక్కడ ఏమవుద్దో ఏంటో.
ఇక good morning sir, I'm Balu Balaraj, florist.
ఏమా కూర్చోండమ్మా.
నేను బుజ్జి ఎల్పిస్ట్. అయిపోయి
I'm Pochaiah, general manager.
Wow, very sweet name sir.
ఏమి సీటమ్మా? నా పొంత సీటు వినడానికి ఏమన్నా బాగుందమ్మా? మా తాత ఈ పేరు పెట్టిపోయాడు, లేకపోతే నేనే వాడిని చంపేసి ఉండేవాడి. ఏంటమ్మా ఏ పని మీద వచ్చారు?
సార్, మేము సిటీలో చాలా ఫేమస్ బొకే ఇస్తున్నాం సార్.
ఫ్లోరిస్ట్.
ఫ్లోరిస్ట్ సార్. సార్, మేము రకరకాల ప్రదేశాల నుంచి ఫ్లవర్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. ఆఫ్రికా నుంచి ఆంథూరియంస్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. న్యూజిలాండ్ నుంచి బ్లూ బెల్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. హాలండ్ నుంచి తులిప్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. సార్, మీ రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోసెస్, లాబీలో పెట్టుకోవడానికి లిల్లీస్, రూమ్ లో పెట్టుకోవడానికి మళ్ళీ సప్లై చేస్తాం సార్. సార్, ఒక్క అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్.
మొత్తం మీ హోటల్ లుక్ అంతా మార్చేస్తాం సార్, మీ ప్రమోషన్ వచ్చేస్తే.
కూర్చోండమ్మా, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. మూడు కాఫీ, మూడు కాఫీ.
అయిపోయారా?
పాపం చాలా మంచి మనిషి. ఎవరో చెవులో పువ్వు పెట్టారట, జిఎం గా ఉండేవాడు, వెయిట్ తగ్గి వెయిట్ అయ్యాడు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా. మనం వర్కౌట్ చేద్దామమ్మా. ఏమా ఏమా నిన్నేనమ్మా, మనం వర్కౌట్ చేద్దామమ్మా. మీ ఫోన్ నెంబర్ ఇచ్చారండి, నేను ఫోన్ చేస్తా.
అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే sir.
ఏమా సరేనమ్మా? ఏమా
Sir
Sir sir sir sir sir sir, ఏంటి సార్ మహారాజులో ఉండేవాళ్ళు మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది సార్.
sir ఊరుకో, మనం ఏం చేస్తాం? ఏంటి సార్ ఇది? సార్
జరిగిందని చాలా బాధపడుతున్నాం సార్. కావాలంటే ఇంకా ఇంకా బాధపడతాం.
ఏం బాధపడక్కర్లేదు మీరు. సార్ ప్లీజ్ సార్, ఈ హోటల్ వాళ్ళతో మా గురించి చెప్పి మా జీవితాన్ని నాశనం చేయకండి సార్. కావాలంటే 5% కమిషన్.
కమిషన్ గిఫ్ట్ నాకు ఏమి.
And not get into trouble with your teachers. Behave properly.
Good morning sir. మీరు అమెరికన్ కాన్సులేట్ లో పనిచేసే పార్థసారథి గారు కదూ?
అవునమ్మా, నువ్వు?
నేను ప్రకాష్ సిస్టర్ని, గుర్తొచ్చానా?
యా, I remember. నీకేదో వీసా ప్రాబ్లం ఉంది కదా?
అవును సార్, 6 months నుంచి ట్రై చేస్తున్నాను. ఫర్దర్ స్టడీస్ కోసం యుఎస్ వెళ్ళాలని అప్లై చేశాను. ఇప్పటికీ 2 times reject చేశారు సార్. మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి.
You don't worry, నేను మా వీసా ఆఫీసర్తో మాట్లాడి 2 గంటల్లో ఫోన్ చేస్తాను.
Thank you sir, చాలా thanks.
అను చూద్దాం.